నెల్లూరులోని మాగుంట లేఅవుట్లోని ఇస్కాన్ సిటీలో ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియోలో ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ టూ సినిమా షూటింగ్ విజయవంతంగా మొదలైంది. డైరెక్టర్ కృష్ణ కిషోర్ మరియు హీరో శ్రీరామ్ కాంబినేషన్లో మైండ్ గేమ్ సినిమాతో హిట్ సాధించి వారి కాంబినేషన్లో ఇది నాలుగవ సినిమా. ఈ సినిమాలో రవిశర్మ విలన్ గా, హోమ్ మినిస్టర్ పాత్రలో శ్రియా రియల్ ఎస్టేట్ కంపెనీ ఎండి బాబు ఆగస్టిన్, హీరోగా సలాం, హీరోయిన్లుగా మేఘన మరియు మిథున ప్రియ, జబర్దస్త్ ఫేమ్ అప్పారావు, చిట్టిబాబు, కిరణ్ భాష, అన్వర్ భాష, ప్రొడక్షన్ మేనేజర్ నరేష్ యాదవ్, పాలకొండ శ్రీకాంత్ తదితరులు సినిమాలో పనిచేస్తున్నారని వివరించారు.
రెండో చిత్రం
మీరు చెప్పమని చెప్తే నేను చెప్తాను. ఓకే,
శ్రీరామ ప్రొడక్షన్ రెండో చిత్రం.
నమస్కారం అండి. నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. ఆ, శ్రీరామ్ మైండ్ గేమ్ హీరో శ్రీరామ్ కథానాయకుడిగా డేరింగ్ అండ్ డాషింగ్ అని ఒక గ్యాంగ్స్టర్ సినిమా మేము రూపొందిస్తూ ఉన్నాము. ఇది సెకండ్ షెడ్యూల్ మళ్ళీ దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఇది అమరావతి కృష్ణారెడ్డి గారి ఇరవై నాలుగు కళా సంఘాల స్టూడియోలో జరుగుతుంది. ఈ స్టూడియోలో షూటింగ్ చేసుకునేందుకు మాకు పర్మిషన్ ఇచ్చిన కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇందులో శ్రీరామ్తో పాటు నాసిర్ జాన్ గారు, అలాగే శర్మ గారు ఒక పవర్ఫుల్ విలన్ క్యారెక్టర్ పోషిస్తున్నారు. అలాగే వాసు గారు, ఆ, మిథున ప్రియ, శిరీష, మేఘన వీళ్ళు కథానాయకులు నటిస్తూ ఉన్నారు.
మేఘన.
ఇది త్వరలో షూటింగ్ పూర్తి చేసుకొని రిలీజ్కి సిద్ధం అవుతూ ఉంది. ఇందులో మా తమ్ముడు హీరో, నాతో కంటిన్యూగా ఇది నాలుగో cinema. Very good person, very actor, very disciplined. శ్రీరామ్తో మళ్ళీ ఈ సినిమా నాకు సంతోషంగా ఉంది. ఇందులో తను ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఆ, జనాల కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి తప్పించి ఒక మంచి మనసున్న వ్యక్తిగా తను ఇందులో చేస్తున్నాడు. ఆ, ఇక దీనికి కెమెరామెన్గా బాలు, మ్యూజిక్ కరీం అమీర్, అలాగే ఎడిటర్ నరేంద్ర చేస్తున్నారు. ఆ, ఇది పిఎస్ఆర్ ప్రొడక్షన్స్ మీద రూపొందుతూ ఉంది. ఇది మీ అందరికి నచ్చుతుందని, ఆ, ఇది ప్రేక్షకులకి ఆ, ప్రేక్షకాభిమానం పొందుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
మనం ముడి పడింది థియేటర్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈరోజు సెకండ్ షెడ్యూల్ శ్రీకృష్ణ కిషోర్ గారి దర్శకత్వంలో నేను నాలుగో చిత్రం చేయడం చాలా సంతోషంగా ఉంది. సార్తో మైండ్ గేమ్ సూపర్ హిట్ చేసుకుని డైనమిక్ కూడా త్వరలో మీ ముందుకు వస్తుంది. మరియు ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషిస్తున్న మిథున ప్రియ గారు రెండో హీరోయిన్గా చేస్తుంది, ఇంట్లో మా చెల్లెలుగా చేస్తుంది. మరియు మేఘన మరియు నాసిర్ జాన్, రవిశర్మ మెయిన్ విలన్గా చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. సార్ గారు ఒక మంచి ఫుల్ మూవీలో నటించారు, ఆయన గారు నటిస్తున్నాడు. కిరణ్ బాస, అన్వర్ బాస, సాందు బాస, ఆగస్ట్ గారు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారండి. నాకు రెండో హీరోగా సలాం గారు మంచి క్యారెక్టర్ చేస్తున్న సంతోషంగా ఉంది. ఈ సినిమా వచ్చి మన ఉగాది కానుకగా ఒక టీజర్ రిలీజ్ చేస్తాం. ఇది విజయదశమి కానుకగా థియేటర్లో వస్తుందండి. ప్రతి ఒక్కరూ మా సినిమాని చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. కిషోర్ గారు డైరెక్టర్లో ఆయన అంటే నాకు అన్నగా మేము ఫస్ట్ నుంచి కూడా కలయికతో ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా చేసుకుంటున్నాము. మరియు బాలు, ఏబిసిడి బాలు ఆ అబ్బాయి కూడా నాకు ఐదు సినిమాలకి కెమెరామెన్గా చేయడం సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, రాజమండ్రి నుంచి వచ్చి మా షూటింగ్ కోసం కష్టపడే వ్యక్తి, ఆరు నెలలు బాగా కష్టపడతాడు. దీన్ని నరేష్ యాదవ్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు మా సినిమా చూసి ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ శ్రీరామ్. మరియు మా అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మాకు స్టూడియో కూడా ప్రతి మూవీకి కూడా మాకు సార్ గారు ఇవ్వటం సంతోషంగా ఉంది. ఈ సినిమాకి ఫైట్ మాస్టర్ భరత్ గారు బాగా చేపిస్తున్నారండి. ఈ చిత్రం శ్రియా కంపెనీ ఎండీ గారు హోమ్ మినిస్టర్గా పోషిస్తున్నారు. ఈ సినిమా వచ్చి త్వరలో మీ ముందుకు వస్తుంది కోరుకుంటూ thank you very much. జై హింద్.
మీడియా మిత్రులకు నమస్కారం. శ్రీకృష్ణ కిషోర్ గారి దర్శకత్వంలో శ్రీరామ్ హీరోగా నిర్మిస్తున్నటువంటి డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రంలో నేను విలన్గా చేస్తున్నాను. నా పేరు రవి శర్మ. ఈ చిత్రంలో నాకు మెయిన్ విలన్గా నాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చిత్రం చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ చిత్రాన్ని కృష్ణకిషోర్ గారి దర్శకత్వంలో శ్రీరామ్ గారి హీరోగా విడుదల కాబోతుంది. ప్రేక్షకులందరూ కూడా దీన్ని ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రవి శర్మ.